జూనియర్ ఎన్టీఆర్ దర్శక దిగ్గజం రాజమౌళి డైరెక్షన్లో వచ్చిన స్టూడెంట్ నెంబర్ వన్ చిత్రం ఎంతటి ఘన విజయం సాధించిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. చేయని నేరానికి జైలుకు వెళ్ళిన కథానాయకుడు అక్కడి నుంచే చదువును కొనసాగిస్తూ లాయర్ అవుతాడు. చివరకు తండ్రి కేసును తానే స్వయంగా వాదించి తండ్రిని నిర్దోషిగా విడిపిస్తాడు. జైలుకు వెళ్ళినా సరే చదువు మీద తన ఆసక్తిని వదులుకోలేక ప్రత్యేక అనుమతితో కష్టపడి చదివి తాను అనుకున్న గమ్యాన్ని చేరుకుంటాడు. ఇక ఈ మధ్యకాలంలో ఇలాంటి సంఘటనలు నిజంగానే జరుగుతున్నాయి. జైలు పాలై అక్కడి నుంచే తమ చదువును కొనసాగించి లక్ష్యాన్ని చేరుకుంటున్న వారి గురించి ఈ మధ్య తరచుగా వార్తలు చదువుతున్నాం. తాజాగా ఆంధ్రప్రదేశ్లోని ఇదే కోవకు చెందిన ఘటన వెలుగు చూసింది. సుమారు ఇరవై ఏళ్ల క్రితం వచ్చిన స్టూడెంట్ నెంబర్ వన్ సినిమాలో తరహా సీన్ ఒకటి ఆంధ్రప్రదేశ్ నంద్యాలలో చోటు చేసుకుంది. యావజ్జీవ కారాగార శిక్ష పడిన ఓ యువకుడు జైలు నుంచే చదువును కొనసాగించి గోల్డ్ మెడల్ సాధించి రియల్ హీరోగా పేరు తెచ్చుకున్నాడు. అతడే నంద్యాల జిల్లా సంజామల మండలం పేరుసోముల గ్రామానికి చెందిన మొహమ్మద్ రఫీ. మాబూసా మాబున్ని కుమారుడైన రఫీ రెండు వేల పద్నాలుగులో బీటెక్ చదువుతుండేవాడు. ఆ సమయంలో ప్రేమ వ్యవహారంలో భాగంగా అదే గ్రామానికి చెందిన ఓ యువతి హత్యకు కారకుడని భావించి రఫీ మీద పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. కోర్టులో విచారణ అనంతరం రెండు వేల పంతొమ్మిది జులై నెలలో రఫీకి జీవిత ఖైదు విధించారు. అప్పటి నుంచి కడప కేంద్ర కారాగారంలో జైలు శిక్ష అనుభవిస్తున్నాడు రఫీ. ఖైదీలను సైతం అక్షరాస్యులుగా తీర్చిదిద్దాలని సంకల్పించిన కడప జైలు అధికారులు అక్కడ చదువుపై ఆసక్తి ఉన్నవారిని గుర్తించారు. పదో తరగతి పూర్తి చేసిన వారిని గుర్తించి వారిలో ఆసక్తి ఉన్నవారిని దూర విద్య కోర్సుల ద్వారా పై చదువులకు ప్రోత్సహించారు జైలు అధికారులు. ఇక జైలు శిక్ష పడే నాటికే డిగ్రీ పూర్తి చేసిన మొహమ్మద్ రఫీకి చదువుపై ఉన్న మక్కువను గుర్తించిన అప్పటి జైలు సూపరింటెండెంట్ ప్రకాష్, ఇతర జైలు అధికారులు పై చదువులు చదవడానికి అతనికి ప్రోత్సాహం అందించారు. ఈ క్రమంలోనే రెండు వేల ఇరవైలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో పీజీ చేసేందుకు అవకాశం కల్పించారు అధికారులు. బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో ఎంఏ సోషియాలజీలో అడ్మిషన్ పొందాడు మొహమ్మద్ రఫీ. అతడి కోర్సుకు అవసరమైన వివిధ రకాల పుస్తకాలు, స్టడీ మెటీరియల్ను సమకూర్చుకొని జైలులోనే నాలుగు గోడల మధ్య కష్టపడి చదువుతున్నాడు. కోర్టు ఆదేశాల మేరకు జైలు అధికారులు రెండు వేల ఇరవై రెండులో రఫీ పరీక్షలు రాయడానికి అనుమతి ఇచ్చింది. అన్ని అవకాశాలను సద్వినియోగం చేసుకొని యూనివర్సిటీ పరిధిలోని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించి ఎంఏ సోషియాలజీలో మొదటి ర్యాంకుతో గోల్డ్ మెడల్ సాధించాడు రఫీ. జైలులో ఉంటున్న రఫీకి పీజీ పట్టా, గోల్డ్ మెడల్ ప్రదానం చేయాలని భావించిన యూనివర్సిటీ అధికారులు దీని గురించి జైలు అధికారులకు సమాచారం అందించారు. దాంతో కోర్టు అనుమతితో నాలుగు రోజులు రఫీకి బెయిల్ మంజూరు చేశారు. ఈ క్రమంలో గురువారం హైదరాబాద్లోని అంబేద్కర్ యూనివర్సిటీలో వైస్ ఛాన్సలర్ జగదీష్ ఆధ్వర్యంలో రఫీకి గోల్డ్ మెడల్ బహుకరించి అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా రఫీ మాట్లాడుతూ, తాను జైలు పాలైనప్పటికీ చదువుపై ఉన్న మమకారంతో, పట్టుదలతో పీజీ సాధించానని తెలిపాడు. తన తల్లిదండ్రులకు ఈ గోల్డ్ మెడల్ అంకితం చేస్తున్నట్లు వెల్లడించాడు. జైలుకెళ్తే ఇక జీవితం అయిపోయిందనుకునే చాలా మందికి మొహమ్మద్ రఫీ జీవితం ఆదర్శంగా నిలుస్తుంది. బయట స్వేచ్ఛగా జీవిస్తూ జైలు జీవితంలా ఉందని భావించేవారు ఆయనను చూసి చాలా నేర్చుకోవాలి. జైలులో ఉంటేనే ఆయన ఇంత సాధిస్తే బయట స్వేచ్ఛగా ఉన్నవారు ఇంకా